Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించునని ఆలకించును, నీ మొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. యోబు ఇరవై రెండు ఇరవై ఏడవ వచనము. ఇక్కడ నీవు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు ఆయన నీ మొర ఆలకించి నీ మనవులు అంగీకరించి వాడై ఉన్నాడు. దేవుడు వాగ్దానం మన వెనికి ఆశీర్వదించుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికిని, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికిని బేతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.